రాష్ట్రంలోని ప్రముఖ పుణ్యక్షేత్రంగా విరజిల్లుతున్న అన్నవరం శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి దేవస్థానంలో పారిశుద్ధ్య విభాగ సిబ్బంది ఆందోళన దిగారు. పద్మావతి కాంట్రాక్టర్ సంస్థ ద్వారా పనిచేస్తున్న సూపర్వైజర్లు తమపై అసభ్యకరమైన పదాజాలంతో ప్రవర్తిస్తున్నారని, ఈ వేధింపులను ఇక భరించలేమంటూ పారిశుద్ధ్య కార్మికులు రోడ్డెక్కారు. దేవస్థానంలో ఇలాంటి ఆగడాలకు అడ్డుకట్ట వేయాలని డిమాండ్ చేస్తూ ధర్నా చేపట్టారు.
చెప్పమ్మా.
మేము అక్కడికి మాకు పేర్లు ఇచ్చారండి. మేము మొన్న ఒకసారి వెళ్ళామండి అడగడానికి. ఏం అడిగామంటే అండి, మాకు జీతాలు ఎట్టి సార్ ఎలాగ ఇస్తున్నారని అడగనాకి వెళ్ళామండి. అడగనాకి వెళ్తే ఎలాగ ఇస్తున్నారమ్మా అన్నాడండి. అంటే సార్ మరి మాకు 10,500 ఇస్తున్నారేటండి అని అడిగితే, మాకు 12,500 అని వెంకటేశ్వరరావు గారు గట్రా చెప్పారు కదా సార్, మీరు వచ్చాక కూడా 12,500 ఇస్తానన్నారు కదా సార్ అంటే, మాకు 12,500 మాకు చెప్పలేదే, మేమైతే మాత్రం కార్తీక మాసం నెలలో వేసాము, అయ్యి మీరు ఓటీల కింద చూసుకోవాలి అంతే తప్ప మేము జీతాలు పెంచము, ఇష్టమైతే చేయండి లేకపోతే మానేయండి అన్నారండి. అంటే ఇదేటండి ఇష్టమైతే చేయండి లేకపోతే మానేయండి అంటున్నారు ఏంటండి అంటే, ఇష్టమై మీరైతే నాతో మాట్లాడొద్దు, మీరు సూపర్వైజర్తో మాట్లాడుకోండి, వెళ్ళిపోండి ఇక్కడ నుంచి దిగండి అన్నారు. అంటే మేము వచ్చామండి. వచ్చేసాక ఓ 10 రోజులు పోయిందండి. 10 రోజులు పోయాక ఇప్పుడు మార్పులు పెట్టారండి. మార్పులు పెట్టాక మార్పుల్లో మేము ఏం చేసామంటే, మేము మా పనులు మేము చేసుకుంటున్నాం. అయితే అందరికీ చెప్పి ఒకరికి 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 లైన్గా చెప్పి, ఒకళ్ళనేమో బాత్రూమ్ కాడ వేసారండి, ఒకళ్ళనేమో క్యాష్ కన్సాలు వేసారండి, ఒకళ్ళనేమో రోడ్లకి వేసారండి, ఒకళ్ళనేమో బాత్రూమ్ కాడ వేసారండి, ఇవన్నీ వేసారండి. ఎవరిని పాత వాళ్ళంగానే చదివారండి. ఇప్పుడు కొత్త వాళ్ళని రూముల కాడ ఎక్కడ న్యూసీసీ రూమ్లు, అర్యార సాధన రూమ్లు, ఓల్సీసీ రూమ్లు, ప్రకాష్ సాధన రూమ్లు అడగడానికి వెళ్తే ఉండనమ్మా మాట్లాడకండి అన్నాడండి. అన్నాడనేసి అందరినీ మాట్లాడొద్దని నేను ఒకదాన్ని మాట్లాడాను. ఏం మాట్లాడతావమ్మా అంటే, అయితే కాదు సారు, మాకు మార్పులు ఏడు సార్ ఎలాగేసారు, ఎప్పుడు మార్పులు జరిగినా అవతల కొండలు యువతలకో, యువతల కొండలు అవతలకి మార్చేవారు, మమ్మల్ని మార్చమని అంటున్నాం, మేము మార్చొద్దని అంటలేదు సారు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళు రూమ్లో ఏడు పెట్టండి, మమ్మల్ని బాత్రూమ్లు అంటే ఏడు పెట్టండి అని అడిగానండి. అడిగితే అయితే ఏటి అన్నాడు. అయితే ఏటి కాదు సారు, మాకు ఎవ్వరు ఎప్పుడు ఏ అధికారులు వచ్చినా ఏ కాంట్రాక్టర్లు వచ్చినా మమ్మల్ని ఇలాగే మార్చేవారు అంతే తప్ప అన్న పాపానికి అంటున్నాడండి. ఇష్టమైతే చేయండి లేకపోతే మానేయండి వెళ్ళిపోండి అన్నాడండి. అంటే సతీష్ గారు ఏమన్నారంటే అనేసేసి నా మేకు వచ్చేస్తున్నాడండి. నా మేకు వచ్చేస్తుంటే సతీష్ గారు చెయ్యి ఎట్టుకుని నిలబడ్డాడండి. ఆయన చెయ్యి దోసి నా గుండెల మీద చెయ్యేసి దోసాడండి.
ఎవరు?
ఆయన ఎవరో సుబ్రహ్మణ్య నాయకుడు.
సుబ్రహ్మణ్య నాయుడు గారా?
ఈ
ఫస్ట్ ఈ గొడవ అంతటికి కారణం అండి, ఫస్ట్ ఒక నెల మాకు 12,500 వేసారండి. ఎలాగా మాకు జీతం పెంచామని చెప్పి మాకు 12,500 జీతం వేశారు. పోన్లే పెంచారు కదని మేము ఏదో సంతోషపడి డ్యూటీలు బాగా చేసుకున్నామండి. చేసుకున్న తర్వాత 2 నెలలు మళ్ళీ జీతం వేయడం మానేశారు. ఇదేంటి 2 నెలలు బట్టి నుంచి జీతం వేయలేదు ఏంటని అలాగే ఆఫీసుల చుట్టూరు తిరగ్గా తిరగ్గా జీతం వేశారండి. ఎలాగ వేశారు? 10,500 వేశారు. 10,500 వేస్తే మేము అడిగాం అందరం, ఇదేంటంటే 10,500 వేశారు, మాకు 12,500 వేశారు, మళ్ళీ మీరు ఎందుకు తగ్గించేశారండి ఎలా అడిగితే ఇదే జీతం అంటున్నారు. అలా కాదండి, పెట్టకపోవాలా పెట్టారు, పెట్టి మళ్ళీ లాక్కోవడం ఏంటి, అది చూపించారు, ఒక నెల పెంచారు మీరు, ఇప్పుడు ఇలాగ వేయడం ఏంటండి అని జీతం మళ్ళీ అడిగాం. ఈ గొడవ కారణం అంతా మేము జీతం అడగడం వల్ల. జీతం అడిగామని ఏం చేశాడంటే జీతం అడిగిన వాళ్ళందరినీ బాత్రూములు రోడ్లు గట్టా మార్చి ఈ కొత్త వాళ్ళని తీసుకొచ్చుకొని వాళ్ళ రూముల్లో మా ప్లేస్లో రూముల్లో వేసాడు. దీనికి కారణం ఏంటంటే మేము జీతం అడగడం వల్ల. ఇంకోటి ఏంటంటే మెటీరియల్ కూడా ఒకటి ఉంటే ఒకటి ఇత్తలేదు, ఎలా చేయమంటే కొని తెచ్చుకోండి అంటున్నాడు. ప్రతిదీ మేము ఎలాగ అడుగుతున్న దాని గురించి మమ్మల్ని ఎలా రోడ్డు మీదకి ఎక్కించాడండి. అది కారణం. అడుగుతుంటే ఆడవాళ్ళని కుక్కలు కసిరినట్టు కసురుతున్నాడు, కుక్కలు కసిరినట్టు కసురుతున్నాడు.
ఓటీలు చేశారంటున్నారు,
ఆడవాళ్ళని ఏదన్నా సమాధానం అడుగుతుంటే కుక్క కసిరినట్టు కసురుతున్నాడు.
ఓటీలు చేశారంటున్నారు.
జనాలు వేస్తున్నారండి, ఉన్న మెటీరియల్ ఏమడిగినా తెచ్చుకోండి అని చెప్తున్నారండి.
ఒకసారి గోవింద్ గారు కూడా చాలా సీరియస్ అవుతున్నారండి మెటీరియల్ గురించి మాట్లాడుతుంటే.
అవి కూడా బాగాలేదు. ఇదంతా మేము జీతం అడగడం వల్ల,
తర్వాత
ఎవరో సూపర్వైజర్లు ఎవరో గోవిందు.
గోవింద్ గారు నక్కని సత్యనారాయణ అల్లుడు అయినా సీరియస్ అయ్యాడండి. నేను సోపాయల పెనాలు చక్కగా కలపండి అంటే సీరియస్ అయ్యి స్టీల్ పీస్ ఇవ్వండి అంటే కొని తెచ్చుకోండి అంటున్నాడండి. తర్వాత జీతాలు కూడా ఓటీలు అంటున్నారండి.
ఇదంతా జీతం అడగడం వల్ల మమ్మల్ని మార్చేయడండి. జీతం అడగడం వల్ల 12,500 వేసారు మాకు, మళ్ళీ ఎందుకు సార్ తగ్గించడం అనడం వల్ల 12 అడగడం వల్ల మాకు ఇలాగ ఈ తిప్పలు పెట్టి మీకు దిక్కున్నా కానీ చెప్పుకోండి, దెంగండి అక్కడి నుంచి అన్నాడు. మేము అందరం వెళ్ళాం ఆఫీసులోకి.
అయితే
ఈ జీతం మీ
జయ అభయ ఆయువు ఆరోగ్య శుక్లపక్షం దశమి సోమవారం మహాభగం అసహ ఫలం మనోరథ ఫలం పుత్రపౌత్ర ప్రవర్.